Bharateeyudu 2 cinema అదిరిపోయిందన్న, చాలా బాగుంది. కల్కి తర్వాత కమల్ హాసన్ గారు మళ్ళా కనిపించారు. నిజంగా కల్కిలో ఒక 2 సీన్లు చేస్తేనే కమల్ హాసన్ గారు అదరగొట్టేశారు. అలాంటిది ఈ సినిమాలో ఫుల్ ఎంత ఆయనే హీరోగా ఇంకెంత ఉంటుందన్న. ఇంకోటి ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ మన కమల్ హాసన్ గారు యాక్టింగు, అలాగే ఎమోషనల్ సీన్ దగ్గర లాస్ట్లో ఒక సీన్ ఉంటుందన్న, నడుచుకుంటా వెళ్ళిపోతాడు, కళ్ళల్లో నీరు వస్తుందన్న. ఇంకోటి మన ప్రతి ఒక్కడ కామన్ మ్యాన్ ప్రాబ్లం ఈ సినిమాలో ఉంది. ఈ సినిమా మీరు ఎందుకు చూడాలి అంటే ప్రతి వ్యవస్థలో ఎక్కడెక్కడ తప్పు జరుగుతుంది, తప్పు ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని తెలుసుకోవాలంటే ఈ సినిమా కామన్ మ్యాన్గా చూడాలి. భారతీయుడు అంటే ఎవడో రావక్కర్లేదు, సేనాధిపతి కాదు, మనమే మంచిగా మారి మన భారతదేశానికి మనం పేరు తేవాలి. ఈ సినిమా చూశాక అలా అనిపిస్తుంది. నిజంగా మన పక్కనోడిని మార్చాలి, మనం మారాలి. ఈ సినిమాలో డ్రాబ్యాక్ ఉంది, సినిమా ల్యాగ్ ఉంది కొంచెం, కానీ ఆ ల్యాగ్ని పక్కన పెట్టేసి మంచిని చూద్దాం. రకుల్ ప్రీతి వేస్ట్, రకుల్ ప్రీతి లేదు వేస్ట్, బ్రహ్మానందం గారు లేరు, ఆయన వల్ల ఏం లేదు అక్కడ. బ్రహ్మానందం ఏదో ఒక సీన్లో ఉంటాడు అంతే. ఎస్జే సూర్య గారి క్యారెక్టరు అసలు ఎందుకుందో అనిపించింది, కానీ ప్రాబ్లం చెప్పాడు చూసావా, ఆ ప్రాబ్లం దగ్గర నా మనసు బాగా హత్తుకుందనమాట. మ్యూజిక్ డల్ ఉంది, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. కమల్ హాసన్ గారే అన్న, సింగిల్ మ్యాన్ కమల్ హాసన్ గారు. సినిమా చూడాలంటే కమల్ హాసన్ గారి వల్లే చూడాలి. అలాగే గట్స్ ఉన్న సినిమా తీశాడు శంకర్ గారు. పెద్ద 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 వాళ్ళతో పెట్టుకున్నాడు ఈ సినిమాలో. నిజంగా వాళ్ళందరినీ చూపించాడు, ఆ ప్రతి ఒక్కరిని చూపించాడు. మరి రేపు ఉదయం ఆయన ఏమన్నా ప్రాబ్లమ్స్కి వెళ్ళే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే పెద్దవాళ్ళతో పెట్టుకున్నాడు. కామన్ మ్యాన్ సమస్య చూపిస్తే వాళ్ళని కూడా పెట్టుకున్నాడు. గట్స్ ఉన్నాయి నిజంగా, గాలు మొక్కాలన్నా నీకు సూపర్. ఇంకా పార్ట్ 3 కూడా ఉంది. పార్ట్ 3 గురించి కూడా ఆల్రెడీ గ్లిమ్స్ ఉన్నాయి. 10 నిమిషాలు లాస్ట్ అదే టైటిల్ పడిన తర్వాత, ఏ ఫిలిం బై శంకర్ అని పడిన తర్వాత 10 నిమిషాలు వెళ్ళిపోకండి, అక్కడే అసలు చూపించాడు. The battle 2025 ఏం జరగబోతుంది పార్ట్ 3లో అని చెప్పి చూపించాడు. నిజంగా ఈ సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. భారతీయుడిగా, ఒక పౌరుడిగా భారతదేశంలో నేను గర్వపడుతున్నా. Thank you.